Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మరి ఈ నాలుగో మ్యాచ్ మాత్రం ఇరు జట్లకు కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంగ్లాండ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మరి ఈ మ్యాచ్ గెలిస్తేనే వాళ్ళకి మరి సిరీస్ ఆశలు అయితే ఉంటాయి. ఇక మరోవైపు మన Team India మ్యాచ్ గెలిస్తే మరి సిరీస్ని అయితే మరి కైవసం చేసుకుంటుంది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి మరి ఫిబ్రవరి 23 నుంచి రాంచీ వేదిక స్టార్ట్ కాబోతుంది. ఈ మ్యాచ్కి మన Team India యొక్క తుది జట్టు అండ్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ openers Jaiswal and Rohit Sharma continue అవుతారు. మరి ఇద్దరు ఎంత మంచి ఫామ్ ఉన్నారో మన అందరికీ తెలుసు. ఇక నెంబర్ 3లో మరి లాస్ట్ మ్యాచ్లో సెంచరీ మిస్ చేసుకున్న శుభ్మన్ గిల్ మరి ఈ మ్యాచ్ అయినా సెంచరీ కొట్టాలని మనం అందరం కోరుకుందాం. ఇక నెంబర్ 4లో కేఎల్ రాహుల్ అయితే తిరిగి వస్తున్నాడు. మరి ఫుల్ ఫిట్నెస్తో వస్తున్నాడు కాబట్టి మరి రజత్ పతిదార్ ప్లేస్లో ఇతను ఆడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి రజత్ పతిదార్కి మొండి చేయి ఇచ్చే అవకాశం అక్కడ ఉంది. ఎందుకంటే మరి అందరు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. మరి అతను ఒక్కడే మరి వచ్చిన అవకాశం ఏమైతే ఎక్కడ కూడా గ్రాబ్ చేసుకోలేకపోయాడు. కాబట్టి మరి అతని ప్లేస్లో మరి కేఎల్ రాహుల్ వచ్చే అవకాశం 100% మనకి కనిపిస్తుంది. ఇక నెంబర్ 5లో మరి సర్ఫరాజ్ ఖాన్ ఆడతారు. డెబ్యూ మ్యాచ్లో మరి 2 హాఫ్ సెంచరీలు కొట్టి మరి అందరినీ మైమర్పించింది కాబట్టి మరి ఖచ్చితంగా ఈ మ్యాచ్లో కూడా మరి అందరి కళ్ళు మాత్రం ఇతని పైన ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో కూడా ఒక పెద్ద స్కోర్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది మరి ఇతని పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే. ఇక ధ్రువ్ జురెల్ మరి వికెట్ కీపర్గా కంటిన్యూ అవుతారు. మరి ఫస్ట్ మ్యాచ్లో చూసినాం మరి ఇతను డెబ్యూ చేసిన మ్యాచ్లో మరి ఎంత మంచిగా వికెట్ కీపింగ్ చేసిన మనందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ అతనికి కంటిన్యూ అవుతాడు. ఇక ఆల్రౌండర్స్ చూసుకుంటే మరి అక్కడ రవీంద్ర జడేజా అండ్ రవిచంద్రన్ అశ్విన్ కంటిన్యూ అవుతారు. ఇక వీళ్ళిద్దరితో పాటు స్పిన్నర్గా మరి అక్కడ కుల్దీప్ యాదవ్ కూడా బరిలోకి దిగుతాడు. ఇక పేస్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి జస్ప్రీత్ బుమ్రాకి అయితే ఖచ్చితంగా మరి వర్క్ లోడ్ కింద మరి అక్కడ రెస్ట్ అయితే ఇవ్వాల్సిందే. బ్యాక్ టు బ్యాక్ మరి టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు కాబట్టి మరి ఇతనికి రెస్ట్ ఇచ్చి మరి ఐదో మ్యాచ్లో దించితే మాత్రం బెటర్గా ఉంటుంది ఇతను. ఇక బుమ్రా ప్లేస్లో మరి అక్కడ ఆకాశ్దీప్కి అయితే ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. మీరు అనొచ్చు మరి ముఖేష్ కుమార్ ఉన్నాడు కానీ అక్కడ ముఖేష్ కుమార్ మనకు తెలుసు మరి వైజాగ్ టెస్ట్లో మరి అంతగా ఇంప్రెస్ అయితే చేయలేడు. మరి పేస్ కూడా కొంచెం తక్కువ ఉంది. అరౌండ్ 130స్లో వేస్తాడు కాబట్టి మరి అతనికన్నా మరి ఆకాశ్దీప్కి మంచి రా పేస్ ఉంది. అరౌండ్ 145 రెగ్యులర్గా వేస్తాడు కాబట్టి మరి ఇతనికైతే ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. ఇక ఇతనితో పాటు అక్కడ మొహమ్మద్ సిరాజ్ అయితే కంటిన్యూ అవుతాడు. ఇక ఓవరాల్ మనకు ఒకసారి ఫైనల్గా ప్లేయింగ్ 11 చూసుకుంటే మరి అక్కడ నెంబర్ 1లో రోహిత్ శర్మ, నెంబర్ 2లో యశస్వి జైస్వాల్, నెంబర్ 3లో శుభ్మన్ గిల్, నెంబర్ 4లో కేఎల్ రాహుల్, నెంబర్ 5లో సర్ఫరాజ్ ఖాన్, నెంబర్ 6లో రవీంద్ర జడేజా, నెంబర్ 7లో ధ్రువ్ జూరెల్, నెంబర్ 8లో రవి అశ్విన్, నెంబర్ 9లో కుల్దీప్ యాదవ్, నెంబర్ 10లో బుమ్రా ఆకాష్దీప్, నెంబర్ 11లో మొహమ్మద్ సిరాజు. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక అవి రెండు చేంజెస్ చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. KL Rahul in place of Rajat Patidar and Bumrah ప్లేస్లో మరి అక్కడ ఆకాష్దీప్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ అండ్ మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా మరి బుమ్రా ప్లేస్లో ఎవరు వస్తే బెటర్ ఉంటుందో మీరు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.